ఎటుపోయాను నేనే కట్ చేసేది.
Happy birthday to you.
Cake చెయ్యి అనుకుతుంది ఏంటి?
మొత్తం చాక్లెట్ ఉంటుంది.
స్పాంజీ.
స్ట్రాబెర్రీ.
స్పాంజియే.
స్పాంజియా?
నేను దాన్ని అలాగే అంటాను.
ఇది ఏ కలర్ అమ్మ? స్ట్రాబెర్రీయా?
రెడ్ అనుకుంటా.
పింక్.
ఇంకా పండు అని నేను చూపించా.
రెండు కేకులు వచ్చినాయి.
డబల్ లేయర్ వేసాడు. ఇంకో డబల్ లేయర్ వేసాడు. ఇదొక లేయర్, ఇదొక లేయర్.
చూస్తా.
పండగ చేస్తాను. బయట నుంచి తెచ్చినవి బాగానే ఉంటాయి. ఇంకో ముక్క ఏమన్నా పండు?
చూడు, అలాగే ఇలా కిటికీ తలుపు తీయమ్మా, ఇది గాలి వద్దు.
ముక్క ఏమన్నా? ఆగు, నేను తిన్నాక. ఆహా. పై లేయర్ తీసుకో.
బరంటు మీద తిను.
ఇంకోటి కోసుకుంటున్నాను.
ఏంటయ్యి? ఎక్కడ?
అలాగే మేము పచ్చిక్కలు కూడా తెచ్చుకున్నామండి.
One two three.
అది తీసమేంటి?
వంకగా
తీయకండి. కాయలు కాయలు చక్కగా శుభ్రంగా కడిగేసుకుని పండు నువ్వు కట్ చేస్తావా?
నేను చేస్తాను.
బా చక్క ముక్కల కింద పీకి రాకుండా నలపకుండా చక్క ముక్కల కింద కట్ చేసి కాయొచ్చి చక్క ఉప్పు సాల్ట్ అదే సాల్ట్ కారం వేసుకుని తింటే ఆహాహాహాహా.
ఓహోహోహోహో.
పుల్ల పుల్లగా కారం కారంగా తీతీగా ఉప్పు ఉప్పుగా ఉంటే సూపర్ జీడికాయలు.
ఇది కూడా
ఓకే,
ఇది కూడా
రసం కారకుండా పోయి బా చక్కగా నీట్గా. కారం తక్కువ కలిపే, ఎందుకంటే మన కారం బాగా మంట ఎక్కువ.
ఉందా ఏమో ఉందిగా.
ఏముండవా
అలాగా
ఇంకెలా కోయచ్చు.
చిన్నగా.
అలాగే ఉంచేది. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా తిన్నారా జీడి మామిడికాయలు? జీడి మామిడికాయలు ఏం బాగా అంటారు వీటిని?
జీమూడికాయ.
అంటే ఒకవేళ రాంగ్గా చెప్పాను ఏమైనా అవుతారని.
మామ
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మేమైతే
ఉప్పు కారం.
సాల్ట్ ఇంకా కారం అయితే వేసి ఆ చివరి చూడ, చివరి బాల చట్నీ ఉన్నాయి కోసం. ఏయ్ కుదురు బా చూడు, ఫ్యాన్ గాలికి ఎగిరిపోద్ది ఇప్పుడు.
చాలా ఉప్పు కారం కలుపు. ఏ
అలాగే వేసే. ఇది సాల్ట్. ఇంకా అమ్మ కష్టమైపోద్ది.
చాలు చాలు.
చేత్తో దీపండు, చేత్తో తీసి ఎలా ఎలా పోయి అదిగో చూడు బావా,
కలుపు.
ఇలాగ ఇలాగ కదిపి కదిపి బా నువ్వు కదిపే
ఇలా.
బా నువ్వు కదిపు. ఇంకో కుక్కను చూడు, లక్కిని చూడు ఏం చేస్తున్నాడు సింగబాబు కూడా. ఏ ఫ్యాన్ ఫ్యాన్ తీసుకురండి మాకు.
ఎలా ఉందా? స్పైసీ స్పైసీగా, తీతీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా. పండు తీసుకోండి, అక్కడ కూర్చో. కారం తింటున్నావా? ఇది తినదా? దగ్గరికి పెట్టుకోండి ఇద్దరికి, ఇద్దరు మాయని పెట్టుకోండి. ఏది నాకు ఒక ముక్క ఇవ్వండి. అదే మన కారం మంట ఎక్కువ. బాగుందా?
బాగుంది.
ఇంకో ముక్క ఇచ్చిందిగా.
కొబ్బరి నూనె, కొబ్బరి నూనె.
మంచి నూనె లేదు, తీసుకోవే. మీ పళ్ళల్లో ఏంటి? మీ పేస్ట్లో ఉప్పు ఉందా?
సాల్ట్.
మీ పేస్ట్లో ఉప్పు ఉందా? లేదు, మా ఇంట్లో పప్పు ఉంది,
ఆమె
మా ఇంటి మీద పంది కుక్క ఉంది. బాగుందా? అలాగా అన్నీకి దగ్గు కూడా వచ్చేస్తుంది పాపం. ఎలా చూడు, అంత పైకి పెడితే మొహం ఎలా కనపడదు చిన్నోడా. బాగా పెట్ట, అయ్యో మామూలుగా పెట్టు మొహం. వేసవకాలం వస్తే జీడి మామిడి పళ్ళు మామిడికాయలకి ఎక్కువ పొలవనా బావా? పొలవనా? హాయ్ ఫ్రెండ్స్, జీడి మామిడి పళ్ళు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు అలాగా సాల్ట్ కారం అయితే అలా వేసుకుని తినండి, అసలు మీకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగున్నాయో? బాగున్నాయా పండు? బాగున్నాయా చిన్నోడా? బాగా బాగుందా? నువ్వు తిన్నా కదా బాగుంది. ఎలా చూడు, తిన్నా కదా బాగుందా?
రెండో క్లిప్ ఇందులో వేస్తే నీళ్ళలో వస్తాయి.
పిండి ఇక్కడ వేరే దాంట్లో దాంట్లో లేదు.
చాలు తీసే.